శత్రువులను మోసం చెయ్యడానికి సైనికులు ప్రత్యేకంగా గాలితో నింపబడిన నకిలీ ట్యాంకులను తయారుచేసేవారు. వాటిని నిజమైన ట్యాంకుల మాదిరిగా వరుసలో ఉంచి పైనుండి ట్యాంకులు కదిలే శబ్దాలను కూడా ప్లే చేసేవారు. శత్రువు దూరం నుండి దుర్భిణిలో చూసినప్పుడు నిజంగానే పెద్ద ట్యాంక్ సైన్యం వస్తుందని భావించేవాడు. భయంతో అతను వెంటనే వెనక్కి తగ్గేవాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో సైనికులు దీనికంటే మరింత తెలివైన ఉపాయాలను ఉపయోగించారు. వారు ఆకాశం నుండి వందలాది నకిలీ పారాచూట్ సైనికులను పడేశారు. ఇవన్నీ గుడ్డ మరియు గడ్డితో తయారు చేయబడ్డాయి. దూరం నుండి చూస్తే అవి పూర్తిగా నిజమైనవిగా కనిపించేవి. కొన్నింటికి చిన్న స్పీకర్లు అమర్చబడి ఉండేవి. అవి నిజమైన బుల్లెట్లు పేలినట్లుగా టిక్ టిక్ లేదా ధమ్ ధమ్ శబ్దాలను చేసేవి. శత్రువు ఈ నకిలీ సైనికులను ఆకాశం నుండి దిగుతో చూసినప్పుడు వారి శిబిరంలో గందరగోళం చెలరేగింది. భయంతో వారు వెంటనే వెనక్కి తగ్గారు. కాని ఉపాయం ఇక్కడితో ఆగలేదు. సైనికులు ఆటోమేటిక్గా కాల్పులు జరిపే ఒక ఉపకరణాన్ని కూడా తయారుచేశారు. తద్వారా కందకాలలో ఇంకా సైనికులు దాగి ఉన్నారని శత్రువు భావించేవాడు. వారు రెండు నీటి కుండలు మరియు ఒక రైఫిల్తో ఈ ఉపకరణాన్ని తయారుచేసేవారు. ఒక కుండను రైఫిల్ ట్రిగ్గర్కు వేలాడదీసి, మరొక కుండలో చిన్న రంధ్రం చేసి నీటిని చుక్కలు చుక్కలుగా కిందకు పడేలా చేసేవారు. దిగువన ఉన్న కుండ నిండే కొద్దీ అది బరువు పెరిగి ట్రిగ్గర్ను లాగుతుంది మరియు రైఫిల్ ఆటోమేటిక్గా కాల్పులు జరుపుతుంది. శత్రువు మధ్య మధ్యలో వచ్చే బుల్లెట్ల శబ్దాలను విన్నప్పుడు లోపల ఇంకా సైన్యం దాగి ఉన్నారని భావించేవాడు మరియు దగ్గరకు రావడానికి కూడా ధైర్యం చేసేవాడు కాదు.